వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో 51వ వార్డులో ఈరోజు అనాథాశ్రయంలో వాళ్ళకి బ్లాంకెట్స్ అలాగే ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళ సమక్షంలో ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అని అంటే ప్రజల మనిషి, ప్రజల్లో నుంచి వచ్చిన మనిషి, ప్రజల కోసం ఉండే మనిషి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క కుటుంబంలో కూడా వాళ్ళందరూ మా జగనన్న మాకు ఆ 5 సంవత్సరాలు 2019 నుంచి 24 వరకు గుండె మీద చెయ్యి వేసుకొని మేము సంతోషంగా ఉన్నామని చెప్పి ఈరోజు ప్రతి కుటుంబంలో కూడా ఈరోజు అందరూ తలుచుకుంటున్నారు. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆంధ్రప్రదేశే కాదు, తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో, అలాగే తెలుగు ప్రజలు ఈ దేశంలో కానీ ఈ గ్లోబ్లో ఎక్కడున్నా కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి చోట కూడా అంగరంగ వైభవంగా ఒక పుట్టినరోజు ఒక పండగ వాతావరణం ఉంది. ఖచ్చితంగా ఆయనకి ఆరోగ్యం కానీ లేకపోతే రాబోయే 29 జగన్మోహన్ రెడ్డి అనే నేను అని చెప్పి జగనన్న ప్రమాణ స్వీకారం చేస్తారు, సీఎం అవుతారు. మళ్ళీ ప్రజల పాలన, ప్రజల కోసం ఉండే పాలన ఖచ్చితంగా రానున్న రోజుల్లో వస్తుందని చెప్పి once again happy birthday Jagananna.